యేసు ప్రభు కూడాట చాలా Costly dress వేసుకుని తిరిగాడట. మరి మాకు కనబడలేదు, మరి ఏకల కనబడుతుందో. చాలా Costly dress వేసి తిరిగాడు యేసు ప్రభు వారు. అంత Costly dress వేసుకుని తిరగడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యుల్లో ఒక ట్రెజరీ మెంబర్ని పెట్టాడంటే ఆయన ఎంత అకౌంట్ మెయింటైన్ చేసి ఉంటాడు అన్నారండి వీళ్ళు. నా మాట అర్థమవుతుందా లేదో? యేసు ప్రభు వారు ఒక అకౌంటెంట్ని మెయింటైన్ చేశాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. ఆయన ఒక ట్రెజరీ మెంబర్ని మెయింటైన్ చేసినట్టు ఆయనకి ఎన్ని కానుకలు వచ్చి ఉంటాయి అన్నారు. అవునా అనుకున్నాం మనం. ఆ వచ్చిన డబ్బుల్లో కూడా ఆయన Costly dress, ఎలాంటి బట్టలు పడితే అలాంటి బట్టలు వేసుకోలేదు తెలుసా? ఆయన అన్నాడు, ఎలాంటి బట్టలు వేసుకుంటే చాలా Costly dress వేసుకున్నారు. ఆ డ్రెస్ ఎలాంటి తెలుసా? ఆయన సిలువ వేసినప్పుడట ఈ అంగీ కొరకు, అంటే ఈ పై అంగీ కొరకు సైనికులు సీట్లు వేసుకుని అంగీని చింపుకుంటారుగా, నాకు కావాలి నాకు కావాలని. ఆ అంగీని చింపుకుంటున్నారంటే అర్థం ఏంటి? అది Costly dress అన్నారు. ఎంత ముడిపెట్టేశారు. వీళ్ళు వేసుకునే సోకులకి, వీళ్ళ సూట్లకి చివరికి ఎవరిని వాడేస్తున్నారండి? ఎంత ఘోరం అండి. నీకు బైబుల్ కానీ బైబుల్ కల్చర్ కానీ ఏ రోజన్నా కూర్చుని చదివితే ఆ రెస్టారెంట్లో తిరగకుండా, ఆ బీచ్లంట ఆ పార్కులంట తిరగకుండా, ఆ 5 స్టార్ దగ్గర ఫోటోలు తీసుకు కాస్త బైబిల్ ఒక గంట చదివితే, దీని హిస్టరీ ఏంటో చదివితే ఇలాంటి ప్రగల్భాలు మీ నోటంట రావు. పేదలను సిగ్గుపరిచే ప్రసంగాలు చేయకు.